Drugs మత్తులో టాలీవుడ్ జోగుతోంది. ఆ మత్తును వదిలించేందుకు హైదరాబాద్ పోలీసులు కార్యాచరణ మొదలెట్టారు. Drugs కేసు గుట్టు విప్పేందుకు స్పెషల్ టాస్క్ ఫోర్స్ రెడీ అయింది. కాల్ లిస్ట్ కదిలించే కొద్దీ ప్రముఖుల పేర్లంతా వెలుగులోకి వస్తున్నాయి. దర్శకులు మొదలుకొని ఆర్టిస్టుల దాకా Drugs నెట్వర్క్లో ఉన్నారని తేలింది. ముఠాలో కొందరు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కూడా ఉన్నట్టు గుర్తించారు. ఈ Drugs కేసులో ఉన్న ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని task force special officer Akun Sabharwal చెప్తున్నారు. ఇప్పటికే ఈ కేసులో పన్నెండు మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వెయ్యి యూనిట్ల Drugs స్వాధీనం చేసుకున్నారు. ఇటీవల Drugs రాకెట్లో దొరికిన నిందితుల కాల్ డేటాలో అనేక మంది పేర్లు బయటపడ్డాయి. పక్కా ఆధారాల ప్రకారం కాల్ డేటాలో ఉన్న సినిమా ప్రముఖులకి ఇప్పటికే నోటీసులు అందజేశారు. వాళ్ళంతా ఈ నెల పంతొమ్మిదవ తేదీ నుంచి ఇరవై ఏడవ తేదీ మధ్యలో టాస్క్ ఫోర్స్ ముందు హాజరు కావాలని ఆదేశించారు. అయితే సినిమా రంగానికి చెందిన వారిని Drugs ముఠా వాడుకున్నదా లేదా నేరుగా సంబంధాలు ఉన్నాయా అనేది విచారణలో తేలుతుందన్నారు. ఎక్సైజ్ శాఖ నోటీసులు అందిన వారిలో హీరోలు raviteja, navadeep, tharun, తనీష్, నందు, దర్శకుడు Puri Jagannath, cameraman Shyam K, Charmi, mumythkhan, art director Chinna Subbarao, Raviteja డ్రైవర్లు ఉన్నట్లు ఫిలిం నగర్ వర్గాల్లో వార్తలు షికార్లు చేస్తున్నాయి.